వీళ్ళందరూ ఆల్రెడీ అడుక్కున్నారనమాట వీడియోలో దావత్.
Party, party, party. Let's together party. Cutie, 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 baby.
ఈ రోజు నేను వంట చేయను, Vamshi చేతుల మీదుగా చికెన్ చేయిస్తాడు. Vamshi ఆడ చీమల మందు రాసిన ఆడబెట్టు, వీళ్ళు తిని మోషన్స్కి వెళ్ళను.
నూనె వేయకుండా చికెన్ చేస్తారట, టమాటాలు లేకుండా కూర చేస్తారట.
దీన్ని
పక్కన నీ గర్ల్ ఫ్రెండ్ ఉంచుకొని ఫ్రెండ్ కట్ చేయమంటావేంటి?
అరే
సరే ఎందుకు కాదే, మనకు ఉన్న 100 రూపాయలు చికెన్కి ఎంత చేస్తావే?
ఏ ఈడికి మాత్రం రాకు, లవర్స్ మధ్యకి సింగిల్ చింతకాయలు.
ఎవడు పెడతాడు అని చెప్పి.
చికెన్ 100 రూపాయలు తెచ్చి మనకి రెండు రెండు ముక్కలు ఇస్తారంట. ఇది కూడా మీరు తేలేదా మా కోసం?
అన్న పేరు పాన్ ఫోర్ అన్ని వాడతాడు.
ఏంద్రా వాడుతున్నా, నువ్వు వాడుతున్నా, నేను చెప్పరా, నేను వాడుతున్నా.
ఎప్పుడు తినలేదు Vamshi.
ఏం కాదు, బతికితే బతికినా బతికినా చచ్చినా నాతోనే కానీ తినేసి.
ఆ కారం చూడు. ప్రతి ఒక్క ముద్దకి
ఎక్స్పెక్ట్ చేయకేమి.
ఏ కారం ఉంటుంది, కొంచెం ప్రేమ కలుపునేది.
ఏం కాదు, ప్రేమ.
మళ్ళీ
ఓ ఓ ఓ నీకోసం ప్రేమ చేస్తే ఎక్కడికి పోతురు?
జరుగు Vamshi,
ఎందుకు
కారం అవుతుంది, నిజంగా కారం అవుతుంది.
ఇప్పుడు బెడ్రూమ్లో పోయే టైం కాదా?
ఏయ్
సరే దిగు.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
అంత కారం ఉందా? మాకేం లేదు కదే.
ఓ బాబా అంటే వస్తున్నారు అటు.
ఏమొస్తుంది?
Guys, welcome back to our channel Naini Tho Muchatlu.
Welcome back to our channel
Welcome back guys.
Welcome back guys.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, లాస్ట్ వీడియో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. వీళ్ళు తిండికి ఎప్పుడు తిండి కానలేరు కాబట్టి ఇది వీడియోలో
నిజంగా మీరు వీడియో చూస్తే ఎవరు ఏం చేస్తారో చూద్దాం.
don't use bad words, okay?
Yeah
Only unparliament language.
వచ్చింది నాకు.
So యాక్చువల్గా మ్యాటర్ ఏంటి అని అంటే, ముందు వీడియోలో వీళ్ళందరూ దావత్ అడిగారు.
గైస్ నేను చెప్తాను గైస్.
ఒర్రకు నువ్వు ఒర్ర కాగు ప్లీజ్, నేను టాపిక్ చెప్తా. అరే ఒర్ర కాగు చెప్తా, నేను చెప్తా.
చెప్పు చెప్పు.
సో వీళ్ళందరూ ఆల్రెడీ అడుక్కున్నారనమాట వీడియోలో దావత్.
Party, party, party. Let's together party. Cutie, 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 baby.
ఎవరితో అనుకున్నావు?
అనుకోలేదు, జస్ట్ అడిగాము. ఏంటంటే చాలా రోజుల తర్వాత Naini Vamshi కలిశారు కాబట్టి వాళ్ళకి బిడ్డ పుట్టబోతుంది కాబట్టి సారీ
మేము ఆల్రెడీ ఆఫ్ కెమెరాలో కలిసే ఉన్నాం, కానీ ఆన్ స్క్రీన్ ఈరోజే వచ్చినాం
ఏం కలిసి ఉన్నారు?
కాబట్టి ఐ మీన్ ఇప్పుడు వీడియోలోకి మాత్రమే మేము రావద్దు.
అదే కదా
ఒక వీడియోలో Vamshi ఉంటే ఇంకో వీడియోలో నేను రావద్దు అనేది రూల్ కదా.
రూల్ అవును,
అది మనం ఫైట్ చేసుకొని ఇప్పుడు ఈరోజు ఈ స్టేజ్కి వచ్చినాం. ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం.
అందుకే కదా.
చాలా బాహుబలి ఫైట్ జరిగింది దాని గురించి.
యుద్ధాలే గైస్ లిటరలీ.
సో వీళ్ళు ఆల్రెడీ దావత్ గురించి అన్నారు కాబట్టి మేము దావత్ గురించి ప్లానింగ్ లేదు. నార్మల్గా ఈరోజు సండే చికెన్ చేసుకుందాం అని అనుకున్నాం. ఆల్రెడీ నేను జస్ట్ ఇట్లా పోయే వరకు Vamshi స్టార్ట్ చేసినాడు, కానీ నేను అనుకోలే ఏంది అడగకుండా పోయిండు అది ఇది. వీడియో కూడా మేము స్టార్ట్ చేసుకోలేదు, ఎందుకు చెప్పలేదు మన్ను లేదు కాబట్టి.
అసలు వీడు అనుకోలేదు.
ఆగు ఆగు.
ఇప్పుడు ఏంది అని అంటే ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంది. ఏంది, ఎప్పుడు వంట చెప్పించే నాతోని నేను వంట చెయ్యను, చికెన్ జోలికే పోను.
వా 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 వా, క్లాప్స్ కొట్టు.
ఆగు ఆగు ఒకసారి ఆగు.
మనకి ఎవడు
ట్రైన్ ఏ టైం కన్నా 9 వెళ్ళిపోవాలి కదా, ఏ టైంకి ట్రైన్?
సో ఈరోజు నేను వంట చేయను, Vamshi చేతుల మీదుగా చికెన్ చేయిస్తాడు. I mean last వాళ్ళ మమ్మీకి అప్పుడు వంట చేసి పెట్టాడు, అది వీడియో కూడా తీశాడు.
కర్మ.
సో అదే ఇప్పుడు అదే ఇక్కడ ప్రయోగిస్తున్నాడు అనమాట. తింటారో లేకపోతే మోషన్స్ అవుతారో నాకు తెలియదు.
అది కొట్టుపోవే, అది ఒక్కొక్క మాటకి ఇట్లా నువ్వు కొట్టాలి.
గైస్ మా ఇంట్లో గిటార్ ఉంది గైస్.
సో గైస్ రండి గైస్, Vamshi
గైస్ మా ఇంట్లో గిటార్ ఉంది గైస్.
ఏ చెయ్యకే రండి.
Oh my beautiful girl, do you really wanna get on the floor? Oh.
ఏడుస్తున్నాడు Vamshi నా కోసం, Vamshi ఏడుస్తున్నాడు.
అన్నయ్య అన్నా అంటే ఓ my God, నిజంగా నా ఉల్లిపాయలు కోస్తున్నాడు కాబట్టి ఏడుస్తున్నాడు అంతే.
ఒకసారి కెమెరా కెమెరా
దాంట్లో
Vamshi ఆడ చీమల మందు రాసిన ఆడబెట్టు, వీళ్ళు తిని మోషన్స్కి వెళ్ళను.
సో ఎందుకు ఏడుస్తున్నావు ఆనంద బాష్పాల? ఇన్ని రోజుల తర్వాత మనం ఆన్ స్క్రీన్ కనిపించాం కాబట్టి చెప్పు.
ఇప్పుడు అడగాల్సిన క్వశ్చన్ అరే ఏం కావాలి నీకు?
నాకు కావాలి. ఇవేం ఉల్లిపాయలు ఇట్లా కోస్తున్నావు?
మాకు అట్లనే వస్తుంది మరి, మా ఇంట్లో అట్లా కోపిస్తారు.
ఏ అంత పెద్ద సైజు నేను తినను.
కాదు కాదు,
ఇట్లా కోస్తాం.
గైస్
ఎన్నో ఎన్నో ఉల్లిపాయలు కోసాడు, ఉల్లిపాయలు తప్పు చెప్పు.
కిచెన్ చెత్త అయ్యిందో పిచ్చి లెగిస్తుంది.
పిచ్చి లేస్తుంది వైషుకి.
అయిపోయింది డైలాగ్, వెళ్ళిపో. కాదు కాదు,
దానికి ఎక్కువ ఇచ్చిరా?
నూనె నూనె చూపించండి ఒకసారి అంకుల్.
ఏడుంది ఆడ నూనె?
నూనె వేయకుండా ఒకసారి ఇటు చూపించరా.
అరే ఇంకా స్టార్ట్ అవ్వలే
నూనె వేయకుండా చికెన్ చేస్తారట, టమాటాలు లేకుండా కూర చేస్తారట.
దీన్ని. పో నువ్వు పో, మేము లవర్స్ ఇద్దరమే ఉంటాం, వెళ్ళిపో.
ఒక పని చేయి, నేను
సిగ్గు తెచ్చుకుంటా.
ఏ ఇందు నువ్వు ఉండి ఇందు హెల్ప్ చేయొద్దు, నువ్వు పని చేయి,
రానే, నేను రానంటే రాను, నేను రానంటే రాను. ఆగో చూడు, ఒక పని చేయి.
Vamshi అంత పెద్ద సైజు ఉల్లిగడ్డ నేను తినను,
మేము ఇట్లే కోసం మరి.
ఇంత సైజు కావాలి నాకు,
పెట్టు, ఏం కావాలి, ఏం కావాలి?
అది కెమెరా ముందు అదేదో మాట్లాడుతుంది.
ఇంత సైజు కావాలి.
సేపు ఆపుదాం, మాట్లాడు.
గైస్
నేనా గాయస్ని, నేనా గాయస్ని?
ఏ ఎల్లో గైస్, నాని అన్న ఒకసారి ఫ్రేమ్లోకి రా, వీళ్ళకి చెప్పు. ఆ గిటార్ తీ ఫస్ట్.
ఏం చెప్పాలి?
వా రామ రామ,
కిచెన్ లో ఇంతమంది దూరలేరు గైస్, కిచెన్ చెత్త చేసి పడేస్తారు గైస్. ఇప్పుడు చికెన్ అని చెప్పి నేను ఉన్నాను, వెళ్ళిపోతా.
ఎన్నిసార్లు చెప్తావే, వెళ్ళిపో అన్న, ఫ్రేమ్ అవుట్.
వెళ్ళిపో, ప్రశాంతంగా ఉంటుంది.
దాన్ని అసలు ఎవడు పిలిచిండు?
ఎలా తయారయ్యారేంట్రా?
ఎవర్రా మీరంతా?
సరే జల్దీ వండు, ఆకలి అవుతుంది నాకు.
ఏహే ఆ సైజ్ వద్దు, ఇంచించు, ఇంత ఇంత ఇంచులో కట్ చేయి, అదే ఇంచు కావాలి,
చిన్న కట్ చేయి
కూరలో ఎవరు ఎంత వేసుకోరు?
ఇంచ్.
బ్రో, అది అడిగినట్టు అంతే.
నువ్వు కట్, నువ్వు చేసింది అరే
కళ్ళెందుకు వచ్చింది?
రిషి అన్నని అడిగి వచ్చాను నేను ఈసారి.
ఆగి, ఇగో నేను ఈ ఆనియన్ సైజ్ జానెడ్ ఉంది, నాకు ఇంచ్ సైజ్ కావాలి
బ్రో Vamshi బ్రో, కూరగాయలు అక్కడ కట్ చేయి బ్రో.
ఎంత ఇంతనా
అక్కడ చీమల మందు రాసిన బయట, చీమల మందు కాదు ఎక్కడ కనబడుతున్నారు, కూరగాయలు కట్ చేస్తున్నారని. వాళ్ళిద్దరు బ్యాగులు కనబడుతున్నాయి. బయటకు వచ్చి కట్ చేయండి, బయటకు వచ్చి కట్ చేయండి, బయటకు వచ్చి కట్ చేయండి.
చెప్పు వైషు, నీ ప్రాబ్లం ఏంటి వైషు? ఇంత అరిచే బదులు నువ్వు కట్ చేయొచ్చు కదా వైషు, నా కోసం. నా కోసం నువ్వు కట్ చేయ వైషు.
ఏ ఫ్రెండ్వే కదా, కట్ చేయి.
పక్కన నీ గర్ల్ ఫ్రెండ్ ఉంచుకొని ఫ్రెండ్ని కట్ చేయమంటావేంటి?
దావత్ ఎవరికి ఇస్తున్నావు?
ఎవరికి ఇస్తున్నా?
ఎవరు
మీకు.
మమ్మల్ని కదా
ఎవరు? నాకు పార్టీ కావాలి.
ఏ ఇది కట్ చేసుకోండి గైస్, ఇది దీనికి ఏటవుతుందో.
సరే, సో ప్రెసెంట్ Vamshi onion cut చేసినాడు నాకు కావాల్సిన సైజులో.
అరే వచ్చి పట్టేస్తుండే.
నెక్స్ట్ ఎంతసేపు
ఈ సైజ్ చాలా మేడం?
ఆహా, దానికి కావాల్సిన సైజే కట్ చేయి.
అదే మేడం అడుగుతున్నాను మీకు.
ఆగు కొలుస్తాను, ఇట్లా పట్టుకో.
ఇట్లా ఇట్లా కొలువు, ఇట్లా ఇట్లా
ఉందిరా, ఇంచు ఉంది, ఇంచు ఉంది.
ఇంచు ఉంది.
సో నైన్తర్ గారు
ఏ ఫస్ట్ పసుపు వేయొద్దు Vamshi.
ఏను రిలాక్స్, తెచ్చి పెట్టుకుంటున్నాను, మాకు అలవాటు అట్లా. అందుకే చెప్పిన దాంతో ఎందుకే చీమలతో నీకని.
ఎలా కొట్టినారా?
ఎలా కొట్టుడు కాదే, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చూస్తున్నా. అది హీట్ అవ్వాలి చాలు.
చాలా ఆయిల్ గింతనే గింతనే. మీ ఇంట్లో ఏమయ్యారా?
మేము చాలా డైట్. నువ్వు వేసుకో, వేయాలంటే వేస్తా, ఇంకా ఏమంటే
అరే ఆనియన్
సరే. ఎందుకు కాదే, మనకు ఉన్న 100 రూపాయలు చికెన్కి ఎంత వేస్తావే?
ఇంకొంచెం అది ఇంత పోయి
ఇంకా పోతే ఎగురుతుంది.
పోయకురా.
అమ్మా ఇది రాదు తెలుసు.
ఇప్పుడు ఆనియన్స్ వేయి.
నా ఇంత కొంచెం హీట్ కానీ ప్లీజ్ ప్లీజ్.
ఓకే, అంటే ప్రతిసారి చేసిన ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకో.
నా ఇంత కాదు, నేను నార్మల్ చేసుకుంటా ప్రతిసారి. అందుకే అక్కడ చేతులు పెట్టకండి, అక్కడ ఉన్నాయి. సో ప్లీజ్. ఎప్పుడైతుంది ఈరోజు అవుతుందా?
కాదు, ఎంతసేపు నుంచి చూస్తున్నా.
ఏం చేద్దాం మరి, అప్పటిదాకా మాట్లాడుకుందాం. మసరాల పేరు మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం తర్వాత. నాకు ఆకలేస్తుంది Vamshi. ఆడ కొంచెం దావత్ అయ్యా అది అయ్యావా జీలకర్ర
మేము అట్లా ఏం మాకు ఇట్లానే నేర్పించింది మా అమ్మ.
తినొచ్చా?
మీకే తెలియాలి తర్వాత తిడరా తిడరు. ఎవరు పెట్టమన్నారు మరి? చేయి గరిటేది
తీసుకోవాడా? నేను అసిస్టెంట్ నేనేమన్నా?
అన్ని నేనే చేయాలా మీ ఇంట్లో? మరి అష్టే దీంతో చేద్దామా?
ఏ వద్దు వద్దు,
దీంట్లో ఉంది ఇంకా ఇంట్లో గరిటె కూడా ఉండవా దీంట్లో?
అది కూడా కాదు.
దీంతోనా గలీజ్ ఉంటుంది దీంతో అయితే.
సరే దీనికి వచ్చి
దేవుడా, వీళ్ళు వీళ్ళ ఇల్లు
అన్ని కడగడానికి ఉన్నాయి. వైషు పని మనిషి కడగలేదు ఈరోజు. వైషు అనే పని మనిషి కడగలేదు,
కడగదు ఈరోజు.
చేయాల్సిన పని చేస్తారు.
కడగలేదు పని మనిషి.
ఏంటన్నా పని మనిషి గిన్ మనిషి అంటున్నారు? ఇల్లంతా క్లీన్ చేసే వాళ్ళు బాత్రూమ్ క్లీన్ చేస్తుంది, అదే దాని డ్యూటీ అది.
ఏమిటిది ఏమిటిది?
ఏమిటిది ఏమిటిది?
ఏ ఈడికి మాత్రం రాకు, లవర్స్ మధ్యకి సింగిల్ చింతకాయలు.
గైస్ సింగిల్ చింతకాయ, గైస్ సింగిల్ చింతకాయ అని మాటతో నేను చచ్చిపోతున్నాను గైస్.
ఈ మాటకి నా చచ్చిపోవాలి. అక్కడే ఉండు, రాకు
ఎప్పటికైనా
రాకే.
సింగిల్ చింతకాయ అన్నారన్న, కొంచెమైనా షేమ్ అనిపించట్లేదు. వెళ్ళొద్దు వాళ్ళ మధ్యలోకి వెళ్ళొద్దే, సిగ్గుందా అసలు?
నీకంటున్నారే వాళ్ళు, నీకు సిగ్గులేదే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏ ఉల్లిగడ్డలు ఎర్రగా కాకన్నా ముందులే ఇస్తున్నాడు అన్ని.
నీకు అస్సలుగా లేదు. ఓటి అమ్మ, ఇది కిచెన్ నాశనం చేసేస్తాను.
ఉల్లిపాయలు కాకపోతే ఏం మాట్లాడతావు
ఏ ఒకసారి సైడ్ లేవా?
గిరిగా
అందులో నూనె అంతుంది, ఉల్లిపాయలు అంత పెద్ద ఉన్నాయి గైస్. ఇది చూడండి గైస్ ఒకసారి.
దీర్ఘాలు ఎందుకు తీస్తున్నావు?
అసలు మీరు చికెన్ ఎంత తెచ్చారు చూపించండి దావత్ అని చెప్పి.
అసలు నీకు ఎవరు పెడతారా అని చెప్పిండు?
చికెన్ ఏది అసలు?
చికెన్ 100 రూపాయలు తెచ్చి మనకి రెండు రెండు ముక్కలు ఇస్తారంట నేను.
మేమిద్దరం తినడానికి చికెన్
అసలు మీకు ఎవరు పెడతారా అని చెప్పిండు?
ఇక్కడ మళ్ళీ
దావత్ అంటే మా ఇద్దరికి దావత్, మీకెందుకు?
దావత్ మీకే కాబట్టి మీ ముగ్గురికే.
మన పేరు మీద వాళ్ళు తింటున్నారు, నీకు అర్థం కావట్లేదు. ఇందాక నుంచి నువ్వు నా మీద అరుస్తున్నావు. వెళ్ళిపో, పద.
సరే బంగారం, వెళ్ళిపోదాం పద.
నువ్వు ఎంత చేయాలో నన్ను అడిగేటప్పుడు నేనే వంట చేస్తే అయిపోతుంది కదా Vamshi.
చేయవే, అయిపోతుందిగా.
నేను ఎందుకు చేస్తా?
నా కోసం చేయవా?
వండి పెట్టాలి. ఎప్పుడు వండి పెడతావు? ఇంకొంచెం వేయరా.
వేయను ఇంకా చాలు.
ఇంట్రెస్ట్ పోయింది సార్ నాకు, నాకే పోయింది సార్.
నాకే పోయింది, నాకు స్టార్టింగ్ పోయింది దానివల్ల.
ఇదా
దానివల్ల చికెన్ కడగలే ఇంకా.
బ్రో?
వచ్చింది చికెన్.
చికెన్ అంటే ఇది
100 రూపాయలు చికెన్ అంట.
ఇది చికెన్ అంట గైస్.
Naini, నువ్వు Vamshi అన్న తినండి సరేనా? మాకొద్దు, మీరు తింటే మాకు కడుపు నిండిపోతుంది.
మాకేం ఇది కూల్ డ్రింక్ అంట.
నేను తినలేవే, మీరు తినండి నా బదులు.
కనీసం ఫుల్ బాటిల్ కూడా తేలేదు గైస్.
అది మేము తేలే.
ఇక్కడ
తేలేదు, నువ్వే తెచ్చింది అది.
ఇది కూడా మీరు తేలేదా మా కోసం? మన కోసం తెచ్చారనుకున్నాం కదా.
మళ్ళీ మనకి
Vamshi కడగాల ఇది ఇట్లనే ఇస్తావా?
అడిగే నీ ఎంకమ్మ
నాకు ఇట్లనే ఇష్టం రా.
ఎక్స్క్యూజ్ మీ,
వేసుకో.
నువ్వు నాతో పాటు నువ్వు కూడా తినాలి.
ఎక్స్క్యూజ్ మీ,
ఏం తిన్నావు?
ఏమి
తీసుకెళ్ళండి ఇది కూడా మీతో పాటు.
ఏడ దొరికిన సంతలో ఏమో.
సో మా మమ్మీ
గైస్ యాక్చువల్లీ మీకైతే ఒకటి చూపించాలి. ఇక్కడ ఎంత అందరం ఇక్కడ బయట ఉన్నాం కదా, రిషి అన్న లోపల ఏం చేస్తున్నారో చూపిస్తా. ఒక్కసారి ఇటుపన్నా గైస్, అలానే చూడండి, స్లోగా చూపిస్తా.
ఓ, ఓ, అయ్యో
గైస్
అయ్యో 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 అయ్యో.
అన్న
అది చార్కోల్ పెట్టుకో కొంచెం, అదే చార్కోల్ అంటారు, అది పెట్టుకో.
ఏం గోలు, ఏం గోలు? చార్కోలా?
అదే ఏమంటారా అది, చిచి చిచి ట్యాన్ అవుతా అంటే పెట్టుకున్నాం అందుకు.
టాను.
అంటే స్కిన్ కేర్ చేద్దాం బాయ్స్, మేము ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం, జర సపోర్ట్ చేయరు.
గైస్ అన్న ఆల్రెడీ బుజ్జిగా ఉంటారు, ఇంకెందుకు ఇది?
అబ్బా అబ్బా అబ్బా, ఏం కావాలి చెప్పు
అన్న మురిసిపోతున్నారు.
ఒరే నేను మురిసిపోయినా.
శిరీష, నాకు హిందీ కూడా రాదు శిరీష.
అన్న. సేమ్ అన్నా, ఆగదు, సేమ్ ఎట్లా తెలుసు నువ్వు వాళ్ళు చూసిన ఇది బాహుబలి సినిమాలో నిండా నిండా.
నువ్వెంత పొగిడినా సరే అన్న నీకేం ఇప్పియట్లే.
ఇది ఇట్లా పెట్టుకున్నా అంటే అట్లా కనిపిస్తుంది.
అన్న నువ్వు దొరికిపోయావన్నా.
అరే ఫస్ట్ టైం పెట్టుకున్నా, ఫస్ట్ టైం వచ్చి కెమెరా పెడతారు.
ఏ కాదు అన్న పేరు, అన్న పేరు పాన్ ఫోర్ అన్ని వాడతాడు.
ఏంద్రా వాడుతున్నా, నేను వాడుతున్నా, నేనేం చెప్పరా, నేను వాడుతున్నా, నేను వాడుతున్నా.
చెప్పురా, వాడుతానా నేను?
ఓన్లీ ఇట్లాంటి మూడు
అరే నేను అస్సలకే వాడను, ఫస్ట్ టైం ఇది.
అన్న
ఇట్లాంటి మూడు నాలుగు పడతారు అంతే.
అన్న అన్న లోపల చూడన్న ఒకసారి, వాళ్ళు కిచెన్ చెత్త చేస్తున్నారు అన్న.
వాళ్ళు లోయా.
ఏ boys, what you doing?
అది అదే మా మ్యాటర్.
ఏదో మ్యాటర్
వీడియో లేకపోతే మంచిగా ఉన్నావు, పని మంచిగా చేసేసి వాడు నేను.
లేవు, ఆయనే వండుతున్నాడు.
పని మనిషి,
అన్నా నేనే చేస్తున్నాను, అది ఒకటి కట్ చేయమని చెప్పి.
పెద్ద పని మనిషి.
నేను జస్ట్ కట్ చేసా, హెల్ప్ చేద్దామని పాపం.
గైస్ మా ఇంట్లో ఈరోజు ఇద్దరు పని మనుషుల్ని జాయిన్ చేసాం గైస్.
సరే జల్దీ చేయండి, ఆకలి అవుతుంది, నేను రిలాక్స్ అవుతా కాసేపు.
పని మనిషి గిన్ని మనిషి అన్నావు అనుకో, అన్న అంటే అన్న అన్నకేనా.
అన్నా అన్న చూడు, ఆ పని మనిషి కాదనేస్తున్నారు అన్న.
సో గైస్ పని మనిషి అంటుంది, కామెంట్లో వయసును చూసుకోరు మళ్ళా. మరి
ఏం అనలేదు
నేనేమన్నా అన్నా ఇప్పుడు బూతులోనే మాట్లాడిందా నీళ్ళు?
ఇప్పుడు Vamshi Naini ఫ్యాన్స్ నిన్ను అయిపోయా, నిన్ను ఇంకా కామెంట్లో నువ్వు అయిపోయినావు.
సారీ చెప్పు, సారీ చెప్పు, నాకు సారీ చెప్పు.
గైస్, ఒకసారి లైట్లోకి రా అన్న.
మళ్ళీ నేను నల్లగా కనబడతా అంటాను.
సో గైస్ Vamshi ఇంకా Naini ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మమ్మల్ని అభిమానించండి, ఎందుకంటే వీళ్ళు మా ఫేవరెట్ జోడీ.
ఏం చేస్తున్నావు?
ఓకే, సపోర్ట్ చేయండి ఎవ్రీ టైం. ఇలా వాళ్ళకి హెల్ప్ చేశాను నేనే కూరగాయల కోసం గైస్.
ఏం చెప్పినా వాళ్ళు నీకు ఫాలో కారు.
ఆఫ్ కెమెరాలో నేనే కూరగాయలు కట్ చేశాను.
ఇదేంది చికెన్ ముందే మసాలాలు కలుపుకున్నారా?
కొంచెం కారం వేయండి, మేము కారంగా తింటాము.
బ్రో యాక్చువల్ అంటే మా అమ్మ ఇట్లా నేర్పించింది బ్రో నాకు.
ఆ 100 రూపాయలు చికెన్ 7 మందికి సరిపోతుందా?
ఆ 100 రూపాయలు చికెన్ అయినా కొంచెం ఎక్స్ట్రా స్పూన్ కారం వేయాలా అయ్యా కొంచెం.
నువ్వు సత్తాయ్యాక మా పిల్లగాన్ని ఏమన్నా
బ్రో
బా
ఏ మీ భాష మీ ఊర్లో వండి మీరు.
మా పిల్లగారు
అది
ఒల్లా గెల్ల అగో సరసాలాడుతుండు.
సరసాలాడుతుంది ఏమైందే మీకు? అమ్మ ఒల్లా ఒల్లా పో అమ్మ ఒల్లా ఓలా ఆటోలో లేదు,
మాట్లాడు బ్రో, ఏం కాదు మేము బాగానే ఉన్నాం. ఏయ్ నువ్వు కొడతావు, ఐదారు కొడతావు, బయటకు
ఓలా ఆటో ఓలా ఆటో.
నీ ఇష్టం, మాత పెడతా.
ఎక్స్ట్రా స్పూన్ కారం వేయకపోతే ఇక్కడ తినం, ఆంధ్ర బిడ్డలు.
తినకని చెప్పు,
నువ్వు పని చేయి, నీకు ఎవడు పెడుతున్నాడు తినకు.
తినకని చెప్పు, తినకని చెప్పు,
ఇందాక దావతని పిలిచి తినొద్దా అంటున్నారు.
ఏమో చేస్తున్నా.
కాదు, నీకు ఒక మాట చెప్పాలా?
చెప్పకు దింగే.
గైస్
లేలే చెప్పుదురా. ఓ సాసి
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, మా పిల్ల
పైన దూకుంటున్నాడు.
నువ్వు ఏడవకేవా, నువ్వు ఏడవకు, పర్లేదు ఇంకో కేజీ మటన్ తెచ్చుకుందాం రేపు.
కనీసం
గంట నుంచి వెయిట్ చేస్తాను.
ఇంత కూల్ ఉంటే అమ్మో నాకు పాట రాదు.
పాట లిరిక్స్
పాడు పాడు పాడు.
రాకే వంశాన రాని
రెడీ.
ఏ ఎంతసేపు ఊరిస్తావురా?
మాకు ఆకలేస్తుంది బ్రో.
అరవాకు. మా బాయ్ ఫ్రెండ్, నీ బాయ్ ఫ్రెండ్ కాదు.
అన్నయ్య అన్నామమ్మ, అన్నయ్య అన్న,
అర్జెంటుగా చెల్లని పిలువు.
అన్నయ్య నాకు ఇక్కడ అందరూ అన్నయ్యలే,
వైశ్య చెల్లి
తెలుసు.
పిలిపించినా పోయినా
నేను
నువ్వెందుకే మధ్యలో
నువ్వెందుకు వచ్చినావు అన్నా? సో ముందే మీ అందరికి ఒక ఇంటిమేషన్ ఇస్తున్నా,
ఇందు
అడుక్కో.
మేము కారం ఎక్కువ
బతుకుతాను Vamshi, ఎప్పుడు తినలేదు Vamshi.
ఏం కాదు, బతికితే బతికినా బతికినా చచ్చినా నాతోనే కానీ తినేసి.
ఆ కారం చూడు.
మనం
ఇంకా మీరు తినలేదు.
నేను బతకట్లా.
ఓకే
సింగిల్ చింతకాయలు పక్కన ఉన్నారని కొంచెం గుర్తుపెట్టుకోండి.
నువ్వు పని చేయి,
తినేది.
మీటర్ వేసుకుంటలేదు
తినిన దగ్గర నుంచి డిలీట్ అనకూడదు తెలుసా?
సరే తినే ప్లేట్ తీసుకోండి,
Vamshi తినిపిస్తావా?
ఏ దానికి ఎంత
తినాలా?
తినిపిస్తుంది.
వేస్తావు?
ఎంత ఇంత ఇంత.
ముక్కలన్నీ దాని ప్లేట్లోనే ఉన్నాయి బ్రో.
ఏ ముక్కలు వద్దురా నాకు.
బాబు ముక్కయ్యి బ్రో, బోన్ ముక్కయ్యి బ్రో.
వద్దా?
Gravy bro.
Bro
ఏ నో
ఏ వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు?
సర్లే. అయ్యో బోన్ అయ్యో.
ఎట్లా అడుక్కుతుంటారు చూడు,
నేను పంపించేసాను, నేను కడుక్కొని వస్తాను.
మేము అడుక్కున్న వాళ్ళం. నేను
అయ్యో వస్తలేదు,
ఉడికిలేదేమో.
అలాంటి చెప్పొద్దు, దొరికిపోతాను మళ్ళీ.
అరే భయం వేస్తుంది రా నీ చికెన్
ఇచ్చేట లైట్ పోతే పోయిను.
ఉడకలేదురా. ఏమో సౌండ్ ఏందిరా,
అది మాటలు పట్టించుకో.
గైస్ డిలీట్ అని చెప్పారు, నేనే డిలీట్ అయిపోతాను గైస్.
సౌండ్ ఏందిరా?
అక్కడ కపుల్స్, అక్కడ కపుల్స్, ఇక్కడ కపుల్స్, ఇక్కడ.
ఎంతసేపు కలుపుదావు Vamshi?
అరే వేడిగుంది,
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ముద్దకి
ఎక్స్పెక్ట్ చేయకేమి.
ప్రతి ఒక్క ముద్దకి ప్రతి ఒక్క వర్డ్ చెప్పుకుంటూ నాకు తినిపించాలి.
ఏం పడ్డు
అవును, నా మీద నీకు ఎంత ఇష్టం ఉందో, ఎందుకు వంట చేసినావు అనేది.
యాక్చువల్గా అదే అనమాట.
అయ్యా కారం ఏందిరా, నాకు భయం వేస్తుంది.
Vaishu, what Vaishu these people, please, this TS, all AP people, this girl TS, I can't.
అంతే, అందుకే ఆంధ్ర వాళ్ళకే కారం అవుతుంది.
Liver piece పెట్టు.
ఓహో, you eat liver.
ఓ అక్క, ఓ అమ్మ,
కారం తింటామని ఇందా డైలాగ్ కొట్టినామని.
నీ వల్లేనే రెండు స్పూన్లు
టిఎస్ ఇంకా ఆంధ్ర లవ్.
అది కారం ఉంటుంది.
ఏం కాదు, ప్రేమ
కొంచెం ప్రేమ కలుపునేది.
అసలు సింక్ ఇద్దరు మామూలు సింక్ కాదయ్యా.
ఒకటే ముద్ద కాపేద్దామను.
చాలా
ముద్దు కాదు ముద్ద. అట్లా వినిపిస్తుంది రా ముద్ద అంటే కూడా.
సర్లే, మనకి వినిపిస్తుంది, అలా వినిపిస్తే ఫీల్ అయ్యి జలస్ ఫీల్ అవుతారు అందుకని.
కారం ఉందా?
లేదే ఉండదే బాబు, ఫిక్స్ అయిపో, తినిపిస్తున్నాను ఉండదు.
నేను తేను, మీ లవర్ కడుక్కో.
పో.
నీళ్ళేవాలా?
నేను తెచ్చుకుంటాను, లేవకు. నువ్వు లేస్తే నాకు కాళ్ళు నొప్పి లేస్తాయి.
ఆహా ఆహా, కారం.
ఆహా,
ఈ రోజైనా నీకు లెంచిందా వాటర్కి? మొన్న దగ్గర వాటర్ ఇచ్చిందా?
నువ్వు తిను ఇప్పుడు, నువ్వు తిను.
నీకేమవుతుందో? మా పిల్ల మా కోసం మొత్తం
గట్టిగా వినిపించలే, ఇక్కడ సింగిల్ కదా.
అంటారు. ఎప్పుడు ఎడుతుంటుంది గాయస్, నా మీద వాడు ఎడుతుంటుంది. అయితే ఎందుకుందేమో ఇలా టీంలో.
మేమంటా కిచెన్లో ప్రైవసీగా మనం ఉంటే ఏమంటుందామే,
వాళ్ళు కూడా ఎవరుంటారు?
అన్న Vamshi అన్న,
మీ అమ్మమ్మ నేను అన్నందుకు ఫీల్ అవుతాను నేను.
అన్నాను స్పెసిఫిక్గా ఎందుకు పిలుస్తున్నాము అని.
నాకు అందరూ అన్నలే,
ఇప్పుడు స్పెషల్గా ఎందుకు పిలిచినా ముందట?
తినండి అన్న అంటున్నాను, తట్టుకోలేకపోతున్నాం పక్కన సింగిల్స్.
మా ఇష్టం, మా ప్రేమ ఆప్యాయత.
నువ్వు తినరా, నువ్వు తిను. ప్రేమ ఎక్కువైంది నాకు.
అదే అడుగుతుందన్నా.
యాక్చువల్లీ నేను ఈరోజు పొద్దున కాదు పళ్ళు తోమ బదులు ఇక్కడ
నాకు ముక్కు నుంచి చీముడు వస్తుంది.
ఏమొస్తుంది?
పెనం తోమిన.
చీముడు.
చీముడు.
సాల్ట్ తెమ్మంటారు కొంచెం. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
చక్కెర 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 తిండి, చక్కెర.
చక్కన
షుగర్ అంట.
ఇప్పుడు అందరూ మిక్స్ చేసుకుంటావా ఏంటి షుగర్?
ఏయ్
ఏ
బాగుంటుంది.
పెట్టు.
నీకే లివర్,
అదేమిటిది?
లివర్ రెండు లివర్లు ఎక్స్ట్రా.
లివరా?
చాలు.
ఏ వాటర్ వేసింది స్విమ్మింగ్ పూల్.
నా ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది.
వేస్ట్.
సర్వనాశనం.
మా అమ్మ వాటర్ తెప్పు.
ఎందులో ఎంత ప్రేమ కలిపినా కారం అవుతా ఉండదు గైస్.
ఎవరు నీళ్ళలు తెచ్చుకోవాలి ఇప్పుడే చెప్తా.
థమ్స్అప్ నాకు నీళ్ళొద్దు.
ఇయ్యా మీ లవర్ చెప్పుకో.
దా ఇదో ముద్ద లివర్. ఓ ఓ ఓ తిని తిని తొందర తిను, తొందర తినేసి తిని. లేట్ ఇంత లాగ్ ఉండొద్దు, తొందర తొందర తినేసారు తెలుసా.
మళ్ళీ అడగదని చేసినావు కదా, అంటే వంట ఫ్యూచర్లో వంట ఎఫెక్ట్ ఏమైనా చూపిస్తాను, నువ్వు ఇట్లా ప్రయోగిస్తున్నావు.
మళ్ళీ అడగొద్దు ఏంది, ప్రేమతో చేసిన. ఏ లే ప్రేమ నేనే ఏడికి లేస్తున్నావు, కూర్చో. లేవద్దు అట్లా తినేటప్పుడు. నీకోసం ప్రేమ చేస్తే ఏడికి పోతున్నావు ఎందుకు?
జరుగు Vamshi, కారం అవుతుంది, నిజంగా కారం అవుతుంది.
పెరుగు కలుపు.
ప్రేమ కలిపిన, ప్రేమ కలిపిన లేదు ప్రేమ.
ప్రేమ వద్దు నాకు, పెరుగు కావాలి, పెరుగు కావాలి నాకు.
అబ్బా ప్లీజ్, ఇంకో ముద్ద, ఇంకో ముద్ద, ఇంకొంచెం తినేసి అయిపోద్ది.
వల్ల నాకు నా మీద ప్రేమ ఉందా నీకు? పెరుగు కలుపు.
పెరుగు ఎందుకు వేసుకుంటారు? చికెన్ ఎందుకు తెచ్చినాం ఇంకా?
చికెన్లో పెరిగేసుకుంటే బాగుంటుంది Vamshi.
ఏ బాగుంటుంది నాకు తెలుసుగా. ఇప్పుడు బెడ్రూమ్లోకి పోయే టైం కాదా?
ఏ
సరే దిగు.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
సరే ఏడో
నేను తినను Vamshi,
కొంచెం ఇదొక ముద్ద.
మళ్ళీ అడగా నేను నిజంగా మళ్ళీ అడగా.
అసలు నువ్వు అడిగేది కాదే, ఇదొకటి, ఇదొక ముద్ద.
వద్దు. అరే కారం పడదరా, మోషన్స్ అయితే రా.
అబ్బా నాకు సరే.
నేను మళ్ళీ అడగాను రా, నీకు దండం పెడతాను.
అరే ఒక్క ముద్ద తినే.
అరే ప్లీజ్ వద్దు నాకు.
సరే ప్లీజ్ ఒక్క ముద్ద. నా మీద ప్రేమ ఉంటే తింటావా తినవా?
ఏమంటే వదిలే నన్ను, మన చికెన్ కూరని దొల్ల.
ఎందుకు తినాలి? ఏ వద్దు, నువ్వు తినాలి. అబ్బా ప్లీజ్ ఇగో చెప్తున్నా, ప్రేమ ఉందా లేదా?
ప్రేమ ఉంటే ఏం చేస్తావు?
ఇది కొంచెం తిను.
ఇంకా కూర కలుపుతావా? ఓ అవన్నీ వద్దు.
సరే సరే పెరుగు కలుపుతా. ప్రేమ ఉంటే రెండు ముద్దలు తిను, పెరుగు కలుపుతా. లివర్లు అయిపోయినాయి సార్, ఏమనుకోకు. నెక్స్ట్ అంత కారం ఉందా? మాకేం లేదు కదా.
ఓ బాబా అంటే వస్తుంది నాకు అటు.
ఏమొస్తుంది? సారీ సార్, ఏమో వాటర్ తెస్.
తెప్పు థమ్స్అప్ వద్దు, పెరుగు కావాలి.
థమ్స్అప్ కావాలా? పెరుగు కారం అవుతుంది, నువ్వు ఫస్ట్ థమ్స్అప్ తెస్తా.
ఏ పెరుగు తెప్పు.
అరే పెరిగేడుంది, అరే పెరిగేడుంది రా మీ ఇంట్లో.
పెరుగు లేదు, కొనుకరా
తెలుగు లేదు.
షాప్కి ఇప్పుడు కొనుక్కు రావాలా?
కొనుకరా.
మధ్యలో లేచిపోతే. సరే తిని తిని కొంచెం తిని.
ఓహో
ఏ తిని ఏం కాదు, ఏ తిని తిను.
వీడియో కంప్లీట్ చేస్తాను.
ఏ వీడియో వద్దులే. అరే వీడియో తర్వాత చేసుకోవచ్చు.
ఆగా Vamshi కోపం వస్తుంది తిరుగు.
వద్దు ప్లీజ్, కారం తింటే కోపం వస్తుంది.
మళ్ళీ ఒకసారి అడగను దండం. నేనే పెద్ద తప్పు చేశాను.
ఎరక్కపోయి యమ యమ ఇరుక్కుపోయా ప్రియతమా.
వీళ్ళకి దావత్ కావాలా అమ్మ? మళ్ళీ
పెద్ద మొత్తం అర్థం అయిపోయింది చూసారా?
ఆ పిల్ల చూడు,
నాకు కావాలి, నాకు నచ్చింది.
బాగుంది కదా వయసు. అరే మేము ఏపీ వాళ్ళం రా, ఎట్లా తింటాం రాయలసీమ మాది.
నేను మళ్ళీ అడగను. నాకు నెక్స్ట్ టైం మీకు దావత్ కావాలంటే నేనే చేస్తా.
సరేలే
ఇప్పటికే వీడియో ఫస్ట్ క్లోజ్.
సరే సరే, వీడియో కోసం బెటర్ తినేసి.
ఏ Vamshi
మళ్ళీ నువ్వు తినవే ఎప్పుడు, కడుపు నిండా తిను ఇప్పుడే.
వద్దు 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 వద్దు.
అబ్బో ప్లీజ్.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.